Hyderabad Jeedimetla police station పరిధిలో తల్లి దారుణంగా ప్రవర్తించింది. ఎనిమిదేళ్ల కుమారుణ్ణి చిత్రహింసలకు గురిచేసింది. గరిటె కాల్చి వాతలు పెట్టింది. సంగారెడ్డికి చెందిన మురళీకృష్ణకు రెండు వేల ఐదులో అనూషతో వివాహమైంది. ఇద్దరు పిల్లలు పుట్టాక భార్యాభర్తల మధ్య గొడవలయ్యాయి. దీంతో అనూష పిల్లలతో వేరుగా ఉంటోంది. గత కొంతకాలంగా పిల్లలతో అమానుషంగా ప్రవర్తిస్తోంది అనూష. అదే క్రమంలో ఎనిమిదేళ్ల కుమారుడు హర్షవర్ధన్ను గరిటెతో కాల్చి శరీరంపై వాతలు పెట్టింది. పిల్లలతో మూత్రం తాగించింది. తల్లి పెట్టే బాధలు భరించలేక తండ్రి మురళీకృష్ణకు విషయం చెప్పాడా చిన్నారి. దీంతో మురళీకృష్ణ కుమారుడు పోలీసులను ఆశ్రయించారు.
వేరే పెళ్లి చేసుకుంటారు. పిల్లలు తండ్రి వేరే ఉంటారు. సార్ ఎన్ని పెళ్ళి కదా, ఇది రెండో మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటారు. పిల్లలు తండ్రి వేరే ఉంటారు. సార్ సార్ ఎన్ని పెళ్ళి కదా, ఇది రెండో వేరే పెళ్లి చేసుకుంటారు. పిల్లలు తండ్రి వేరే ఉంటారు. సార్ ఎన్ని పెళ్ళి కదా, ఇది రెండో మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటారు.
హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ తల్లి దారుణంగా ప్రవర్తించింది. ఎనిమిదేళ్ల కన్న కొడుకుని చిత్రహింసలకు గురి చేసింది. గరిటె కాల్చి వాతలు పెట్టింది. సంగారెడ్డికి చెందిన మురళీకృష్ణకు రెండు వేల ఐదులో అనూషతో వివాహమైంది. ఇద్దరు పిల్లలు పుట్టాక భార్యాభర్తల మధ్య గొడవలయ్యాయి. దీంతో అనూష పిల్లలతో వేరుగా ఉంటోంది. గత కొంతకాలంగా పిల్లలతో అమానుషంగా ప్రవర్తిస్తోంది అనూష. ఇదే క్రమంలో ఎనిమిదేళ్ల కుమారుడు హర్షవర్ధన్ను గరిటెతో కాల్చి శరీరంపై వాతలు పెట్టింది. పిల్లలతో మూత్రం తాగించింది. తల్లి పెట్టే బాధలు భరించలేక తండ్రి మురళీకృష్ణకు విషయం చెప్పాడు చిన్నారి. దీంతో మురళీకృష్ణ కుమారుడు పోలీసులను ఆశ్రయించారు.